అందరికీ నమస్కారం. నా పేరు గట్టు రవి అండి. ఆ, మాది నల్గొండ డిస్టిక్, తుంగతుర్తి మండలం, అంటే సూర్యాపేట డిస్టిక్ అయింది ఇప్పుడు. సో తుంగతుర్తి మండలం, తూర్పుడం గ్రామం. Two thousand one two thousand త్రీలో సెంట్రల్ యూనివర్సిటీలో, యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో M P A theatre arts acting and direction course complete చేశాను. ఆ తర్వాత అంటే నాకు యాక్టింగ్ అనేది ప్యాషను. సో యాక్టింగ్ చేయాలి అంటే ఈరోజు క్యారెక్టర్ దొరికితే రేపు ఏం దొరుకుతుందో తెలియదన్న ఉద్దేశంతో ఎడిటింగ్ డిపార్ట్మెంట్ సైడ్ వచ్చాను. సో ఎడిటర్గా నేర్చుకొని ఆ, సాక్షి టీవీలో, నైంటీ నైన్ టీవీలో జర్నలిజం స్కూల్లో వర్క్ చేశాను, ఆ, టీచింగ్ చేశాను అక్కడ. సాక్షి టీవీలో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ చేశాను, సితారా ఛానల్లో చేశాను. సో నాకు టీచింగ్ అనేది అంటే చిన్నప్పుడు మా అన్న పిల్లలకు వీళ్ళందరికీ చెప్తూ ఉండేవాడిని. ఆ విధంగా నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఒక అతను ఆ, నేను కూడా నేర్చుకుంటానంటే ఒక దగ్గరికి పంపించాను. అక్కడ ఆయన సరిగ్గా చెప్పలేదు, నాకు తెలిసింది నేను చెప్తే నీ అంతా కూడా ఆయన చెప్పలేదు అన్నాడు. సో అప్పటి నుంచి నేను ఎడిటర్ టీచ్ చేయడం అనేది మొదలుపెట్టాను. లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇదే ప్రొఫెషన్, ఇంకేం పని లేదు. ఆ, సితార్ అది సింటిల్లా క్రియేషన్స్ అని ఒకటి శ్రీనగర్ కాలనీలో ఉంది. సో అందులో వర్క్ చేశాను. Dadasaheb Phalke school of film studies అని ఉంది, టీవీ నైన్ బ్యాక్ సైడు, అక్కడ కూడా వర్క్ చేస్తున్నాను. ఆ, నేను రీసెంట్గా నేనే ఇక స్టార్ట్ చేశాను ఎడిటింగ్ గురు అనే దాని మీద చెప్తున్నాను. ఈ ఎయిట్ ఇయర్స్గా రెండు రాష్ట్రాల్లో అండ్ ఇండియాలో కూడా కొంతమంది చాలా రాష్ట్రాల నుంచి వచ్చారు. రెండు వేల మందికి పైగా ఎడిటర్స్ ఉంటారు. ఆ, మీరు ఎవరైనా టెన్త్ క్లాస్ ఇంటర్ అయిపోయిన వాళ్ళు, మీకు ఎవరికైనా జాబ్ లేదు అని మీ దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎవరినైనా పంపించండి, నేర్పించి ఫోర్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది, నేర్పించి జాబ్లో పెట్టిస్తాను. వాళ్ళు బాగా చేస్తే మాత్రం పెట్టిస్తాను, సరిగ్గా కనుక నేను చెప్పినట్టుగా కనుక చేస్తే కనుక ఖచ్చితంగా జాబ్లో పెట్టియచ్చు. ఇప్పటికీ ఇరవై మంది కావాలి కానీ లేరు, స్టూడెంట్స్ లేరు, అడుగుతున్నారు జాబ్స్ అనేది వేరే దగ్గర నుంచి ఎంక్వైరీస్ ఉన్నాయి. సో దానికోసమని ఆ, ఎవరు ఉన్నా కూడా నా నెంబర్ తీసుకోండి, మీకు కావాలన్నా ఎడిటర్స్ కావాలన్నా కూడా చె- పంపించవచ్చు. గట్టు రవి నా పేరు, nine zero three zero seven eight two five zero two, Gattu Ravi.